అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక ముఖ్యమైన న్యూస్ మీకు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వాలంటీర్లకు కొన్ని సందేహాలు, అలాగే చాలా డౌట్స్ కూడా చాలా ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ ఈరోజు మీకు క్లారిటీగా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది, కానీ ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా అని సుమారు రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్స్ కన్నులు కాయలు కాచేలా ఎదురు చూడడం జరిగింది. దాదాపుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర నెల అయితే ఉంది, కానీ ఇప్పటి వరకు ఎటువంటి మన గురించి ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు. కానీ జస్ట్ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందని ప్రతి ఒక్కరూ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మనకు వాలంటీర్స్ అందరికీ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా అని ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఇప్పుడు ఆగస్టు పద్నాలుగు రేపు రేపు ఆగస్టు పద్నాలుగు రేపు ఆగస్టు పద్నాలుగుకు నారా లోకేష్ గారు ఖచ్చితంగా మన గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే అధికారికంగా ప్రకటన కూడా రావడం జరుగుతుందని మనకు చాలామంది చెప్పడం జరిగింది. ఇంకా అంటే రేపే మనకు ఎక్స్పైరీ డేట్ కూడా మనకు రేపే అనమాట. మనం రేపు నుంచి రేపు రెన్యువల్ చేయకోకుండా కన్నా మనం పూర్తిగా అధికారంలో మనం ఉండామన్నమాట. ఇప్పుడు రేపు మన గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ కానీ, లేకుంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారు, లేకుంటే మన బాల డోల వీరాంజనేయ స్వామి కానీ ఎవరో ఒకరు బయటకు వచ్చి ఖచ్చితంగా అధికారికంగా ప్రకటన చేస్తే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ కానీ రేపు చెప్పుకోవచ్చును. రేపు మాత్రం ప్రకటన చేయకోకుంటే మన పరిస్థితి ఏంటి మన పరిస్థితి ఏంటి అని చాలామంది వాలంటీర్స్ వెయిట్ చేసి చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు మొత్తం మీద అయితే మొత్తం మీద అయితే రాజీనామా చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, రాజీనామా చేయని వాళ్ళు కొంతమంది ఉన్నారు. మొదట టీడీపీ వాళ్ళు ఏమంటున్నారంటే రాజీనామా చేయని వాళ్ళకు ఖచ్చితంగా మంచి అవకాశాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరిని తీసుకోవడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు జీతభత్యాలు కూడా దాదాపుగా మూడు నెలల నుంచి మనకు ఒక్క రూపాయి శాలరీ శాలరీ కూడా పడలేదు. మూడు నెలల శాలరీ ఖచ్చితంగా ఒక్కటే పారి మీకు జమ కావడం జరుగుతుందని అంటున్నారు. కానీ ఒక్క రూపాయి కూడా మనకు అకౌంట్లోకి జమ కాలేదు. ఈ శాలరీస్ ఎప్పుడు పడతాయి మనకు? లేకుంటే వాలంటరీ ఆగస్టు పద్నాలుగో తేదీకి మనకు ఈరోజు వెళ్ళిపోతే మనకు శాలరీస్ కూడా తీసేసి మనకు శాలరీస్ కూడా బిల్లులు కూడా పెట్టుకోకుండా, లేకుంటే కొత్తగా నోటిఫికేషన్ వదిలి వాళ్ళ వాళ్ళని మాత్రం టీడీపీ వాళ్ళని మాత్రమే పెట్టుకోవడం జరుగుతుందా, లేకుంటే మనం కూడా తీసుకోవడం జరుగుతుందా అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే కొద్ది వరకు అయితే నా వరకు వచ్చేసి అయితే, ఎందుకంటే మనం క్వాలిఫికేషన్ అవన్నీ తీసుకున్న డీటెయిల్స్. ఇప్పుడు ఇంటర్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, డిగ్రీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, టెన్త్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పీజీ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, డిప్లొమా వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేసి వాళ్ళ దగ్గర మొత్తం మీద మన డేటా అనేది పూర్తిగా సేకరించడం జరిగింది. ఆ డేటా ప్రకారము రాజీనామా చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, రాజీనామా చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే మండల స్థాయిలో అలాగే గ్రామ పంచాయతీ స్థాయిలో పూర్తిగా వాలంటీర్లు ఎంతమంది ఉన్నారనేసి ఒక నిఘా వేయడం జరిగింది. అలాగే సమాచారం పూర్తి సమాచారాన్ని సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర మన డేటా అంతా పూర్తిగా ఆయన దగ్గర ఉన్నది. ఇప్పుడు ఒక లక్ష యాభై వేల తొంభై మంది వాలంటీర్స్ రాజీనామా చేయలేదు. అంటే ఇప్పుడు కూడా మనం విధుల్లో.